అకాల మరణాన్ని ఆపడం ఎలా? మరణం రెండు రకాలుగా వస్తుంది. సహజ మరణం, అకాల మరణం. వంద సంవత్సరాలు జీవించి చివరలో సహజంగానే మరణించడమే సహజ మరణం. దీనిని ఆపలేము. ఇది అందరికీ సాధారణంగా వస్తుంది. రెండో రకమైన మరణం అకాల మరణం. పూర్తి ఆయుర్దాయం అనుభవించకుండానే మధ్యలో అనగా బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఇలా ఏ దశలోనైనా జరిగే ప్రమాదాల వల్ల అనగా వాహన ప్రమాదం, జంతువులచే చంపబడటం, అనారోగ్యం, ప్రకృతి వైపరీత్యాలు ఇలాంటివి అకాల మరణాలు. ఇలా వచ్చే అకాల మరణాన్ని ఎలా తప్పించుకోవాలి? దానికి ఒక మార్గముంది. మనం ప్రతిరోజూ తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు నమస్కరించాలి. చిరంజీవి అని దీవిస్తారు. అనగా చాలా కాలం జీవించు అని అర్థం. ఒకవేళ ప్రత్యక్షంగా తల్లిదండ్రులకు నమస్కరించడం వీలుకాకపోతే కనీసం ఉదయం స్నానం చేసిన తరువాత దేవుణ్ణి ప్రార్థిస్తాము కదా, అప్పుడు ఎదురుగా తల్లిదండ్రులు నిల్చుని ఉన్నారు అని ఊహించుకొని వారికి మనస్సులోనే వారి పాదాలకు నమస్కారం చెయ్యాలి. ప్రత్యక్షంగా నమస్కరిస్తే ఎంత పుణ్యము వస్తుందో, మానసికంగా నమస్కారం చేసినా కూడా అంతే పుణ్యం వస్తుంది. ఇలా నమస్కరిస్తే వారి ఆశీర్వాద బలం ఇరవై నాలుగు గంటలపాటు మనల్ని కాపాడుతుంది. ప్రతిరోజూ నమస్కరిస్తూ ఉంటే ప్రమాదం జరిగే రోజున కూడా మనం అలవాటు ప్రకారం నమస్కరించి వారి ఆశీర్వాదాన్ని పొంది ఉంటాము కాబట్టి మన ప్రాణాలు పోవు, గాయాలతో ప్రమాదాల నుంచి బయటపడతాము. ఆ విషయం చెప్తే కొందరు నమ్మరు. కాబట్టి పెద్దలు మనల్ని రోజూ నమస్కరించమన్నారు. అలా చేస్తే మనకు మేలు జరుగుతుందని చెప్పారు. అందుకే నమస్కారం చేయడం ఒక సాంప్రదాయంగా పెట్టారు మన పూర్వీకులు. ఆత్మహత్య. జీవితంలో వచ్చే బాధలను, అవమానాలను, నష్టాలను తట్టుకోలేక ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటారు. చిన్న నష్టాన్ని, చిన్న సమస్యను కూడా పెద్ద సమస్యగా ఊహించుకొని ఆ సమస్య యొక్క సాంద్రత తెలియక నిష్కారణంగా, అమాయకంగా, అవగాహన రాహిత్యంతో, దూరాలోచన లేక, తొందరపాటు చర్యవలన సమస్యను ఎదుర్కొనే ధైర్యం లేక పిరికివాళ్లై ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. కాని ఆత్మహత్య మహాపాతకం. ఎలా అంటే, ఈ జన్మలో మనం అనుభవించాల్సిన బాధలను మనం చనిపోవడం వలన ఎంతమంది ఎన్ని రోజులపాటు బాధపడతారో ఆ బాధలు క్రిందటి జన్మలో నుంచి మరికొన్ని పాపాలను తీసుకుని బ్రహ్మదేవుడు రాబోయే జన్మలో మనం అనుభవించేట్టు మన నుదుటన వ్రాస్తాడు. ఎంతో ఎంతో కష్టపడేవాడుగా, పరమపేదవాడిగా వచ్చే జన్మలో జన్మిస్తాడు. అందుకని ఆత్మహత్య మహాపాతకమని అన్నారు. అసలు.